హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నిన్న టీచర్స్ డే కదండి, 5వ తారీఖున సెప్టెంబరు. ఆ రోజునే మాది anniversary day. ఆ రోజు తీసిన వ్లాగు. ఇక్కడ వచ్చేసి anniversary day రోజున ఉదయము tiffin అదంతా కూడా బయట చేద్దామని అయితే ముందు రోజు నైట్ అయితే అనుకున్నాము. మా వారు నేను వచ్చేసి ముందు రోజు tiffin కూడా అయితే ఏమీ వేయలేదు. ఇక్కడ tiffin చేద్దామని చెప్పేసి చందమామ హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ tiffin అనేది చాలా బాగుంటుంది. ఎంట్రింగ్లో ఇక్కడ బుద్ధుడు ఎదుట వాటర్లో ఫ్లవర్స్ అయితే వేసి పెట్టారు. ఎంట్రింగ్ లోపల చాలా ప్రశాంతంగా చల్లగా అయితే ఉంటుంది. ఇక్కడ ఎక్కువ కూడా అయితే క్రౌడ్ కూడా అయితే ఉండదు. ఉదయం పూట 8 ఆ టైం అయితే ఉంటారు, కానీ మేము వెళ్ళేసరికి 9 ఆ టైం అయితే అయింది. ఇక్కడ tiffin కూడా అయితే చాలా బాగుంటుందండి. మా వారు వాళ్ళ ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు అయితే వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఏమేమి తీసుకున్నామంటే ఇక్కడ గీ కారం వేసి ఇడ్లీ తీసుకున్నాము, అలాగనే ప్లెయిన్ దోశ. నేను వచ్చేసి గీ కారం వేసి దోశ ఒకటైతే తీసుకున్నాను. గీ కారం వేసిన దోశ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ రోజుకొకటి వెరైటీగా అయితే ఉంటాయి. ఒక్కొక్క రోజు పొంగలి, మినీ ఇడ్లీ, అలాగనే మసాలా దోశ, మిల్లెట్ దోశలు, అలాగా చిట్టి ఇడ్లీ అలా అయితే ఉంటాయండి. ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వెరైటీగా అయితే ఉంటాయి. ఇంకా tiffin అదంతా కూడా అయితే చేసేసాము. tiffin చేసిన తర్వాత ఇట్లా బయటకు వచ్చినప్పుడు లేకపోతే ఇంట్లో ఎప్పుడైనా వర్షం పడినప్పుడు కాఫీ కానీ టీ కానీ అయితే తాగుతాము. పిల్లలకు వచ్చేసి బూస్ట్ ఒకరికి, హార్లిక్స్, నేను మా వారు వచ్చేసి కాఫీ అయితే తీసుకున్నాము. ఇంకా ఎవరి కప్పు వాళ్ళైతే తీసేసుకొని నిదానంగా కూర్చొని మాట్లాడుకుంటూ కాఫీ తాగేస్తూ ఉన్నాము. ఇక్కడ ముందు రోజు మా బాబుకి ఫీవర్ అయితే వచ్చింది. ముందు రోజు టాబ్లెట్లు అవన్నీ కూడా అయితే వేశాను, కానీ ఫీవర్ ఏం తగ్గలేదు. మేము ఇక్కడికి వచ్చే ముందు కూడా అయితే ఫీవర్ ఫుల్గా అయితే ఉంది. ఏదన్నా పెట్టినాక ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా అలా అని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ పెట్టేసిన తర్వాత కొంచెం హార్లిక్స్ కూడా అయితే వేసి పాలు అయితే ఇచ్చాను. తనైతే తాగేసి ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి మా వారేమో త్వర త్వరగా కానివ్వండి అని, ఎక్కువగా హాస్పిటల్కి వెళ్ళాలంటే జనం అనేది ఎక్కువగా ఉంటారు కదా, మనం ముందే వెళ్తే కొంచెం త్వరగా చూస్తారని చెప్పేసి ఇలా తాగుతూ ఉన్నాము. ఇంకా తాగేసి మేము ఇంకా బయలుదేరాలని చెప్పేసి కొన్ని ఇంక మాట్లాడుకుంటూ ఉన్నాము. సాయంత్రము ఏం చేసుకోవాలా, మధ్యాహ్నం ఏం చేద్దామా అని, అంటే anniversary day కదండి, anniversary డేకి ఏదైనా స్పెషల్ చేద్దామని అయితే అనుకున్నాను. కేక్ కూడా అయితే చేద్దాం అనుకున్నానండి, కానీ ఏం కుదరలేదు. పిల్లలకి ఒంట్లో బాగోలేకపోతే ఇంట్లో పనులు ఏమీ చేయాలనిపించదు కదా. మరియు ముఖ్యంగా అయితే చిన్న పిల్లలు ఉంటారు కదండి, సంవత్సరం చిన్నపిల్లలు, అలాగే 6 నెలలు 7 నెలలు 8 నెలలు అలా ఉంటారు కదా, ఆ పిల్లలకి అసలు బాగోలేకపోతే మన దగ్గర నుంచి అస్సలకైతే వెళ్ళరు. అలాంటప్పుడు మనం పనులు కూడా అయితే ఏం చేసుకోలేం కదా. అలా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని టాబ్లెట్లు అవి తీసుకుని అయితే ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా మిషన్ దగ్గర కొన్ని శారీస్ అయితే ఇచ్చాను కదా, బ్లౌజులు అన్నీ కుట్టించుకున్నానండి anniversary day కోసము. ఇది కంప్యూటర్ వర్క్ అయితే వేయించుకున్నాను. అలాగనే శారీకి వచ్చేసి కుచ్చిళ్ళు కూడా అయితే వేయించుకున్నానండి, చూపిస్తాను అది కూడా. కంప్యూటర్ వర్క్ అంటే కట్ వర్క్ వేయించుకున్నానండి. ఫస్ట్ టైం నేను కూడా అయితే ఇలాగ కట్ వర్క్ వేయించుకోవటం. ఎన్ని మోడల్స్ వచ్చినా బ్లౌజులకి అయితే నేను అసలు మోడల్స్ అనేది పెట్టించుకోను. 3 సంవత్సరాలకు ముందు ఒకటైతే వర్క్ వేయించుకున్నాను, మామూలు నెక్కు రౌండ్ నెక్కు. ఇప్పుడు కట్ వర్క్ అయితే పెట్టించుకున్నాను బ్లౌజ్కి వచ్చేసి anniversary day కోసము. ఇదిగండి ఇవి వచ్చేసి శారీ, ఒక వీడియోలో అయితే చూపించాను కదా శారీ ఇది అని చెప్పేసి anniversary day కోసము. ఇదిగోండి శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్కి వచ్చేసి కట్ వర్క్ వేయించి కంప్యూటర్ వర్క్ వేయించుకున్న తర్వాత లుక్ అయితే సూపర్గా అయితే ఉంది. ఎలా ఉందండి లుక్ చెప్పండి నాకు. వర్క్ ఎలా ఉంది బ్లౌజ్ కూడా కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి కుచ్చిళ్ళు అయితే ఈ విధంగా వేశారు. నేను కూడా ఇలాగా శారీకి కుచ్చిళ్ళు వేయించుకోవడం కూడా ఫస్ట్ టైము. వీటికి కుచ్చిళ్ళు ఎలా వేస్తారో కూడా నాకు తెలియదు, అంతా బ్లౌజ్ కుట్టే అక్కకే చెప్పేశాను, తనే వేయించింది, నేను అమౌంట్ అయితే ఇచ్చాను. ఇదిగోండి బ్లౌజు శారీ ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఎలా ఉంది చెప్పండి మీరు, కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగా అయితే నచ్చింది నాకైతే. కాకపోతే వెనక నెక్ అనేది బాగా మరీ బాగా కాదు, డీప్ అయిపోయింది నెక్ అనేది. anniversary day కోసము ఈ విధంగా అయితే రెడీ అయిపోయాను. వర్క్ ఫినిషింగ్ కూడా అయితే చాలా బాగా అయితే వేశారు. వేసిన వాళ్ళ అక్క వాళ్ళకి చాలా thanks అండి. అమౌంట్ పోయినా కానీ వర్క్ ఫినిషింగ్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా సాయంత్రము ఇంకా ఫుడ్ అయితే ఏం చేయలేదు. మధ్యాహ్నం అయితే టమోటా చారు అలాగనే రైస్ అయితే చేశాను, అవి అయితే తినేసాము. సాయంత్రం ఇంకేమి వంట ప్రిపేర్ చేయలేదు. ఇక్కడ ఒక చందమామ restaurant కి అయితే వచ్చాము. ఉదయం చందమామ హోటల్కి అయితే వెళ్ళాము, అయితే restaurant రెండు వేరు వేరు అండి. ఇక్కడ వచ్చేసి కొన్ని ఫొటోస్ కూడా అయితే దిగాము. లాస్ట్లో అయితే యాడ్ చేశాను ఫొటోస్ అయితే చాలా బాగా అయితే వచ్చాయి. ఇదంతా కూడా లైటింగ్ అదంతా కూడా వేసి కొంచెం చల్లగా ఉంది. ఇక్కడ restaurant లో అయితే ఈ విధంగా ఏం తీసుకోవాలా ఏందని చెప్పేసి మా వారు అయితే చూస్తున్నారు.
అప్పుడప్పుడు బర్త్డేలు కానీ ఇలా anniversary day కానీ ఇలా బయటకు వస్తూ ఉంటాం మేమైతే. మా బాబు కోసము వెజ్ రైస్ అయితే తీసుకున్నాము, అదే వెజిటేబుల్ రైస్. నాన్ వెజ్ అయితే తినకూడదు కదా. మేము వచ్చేసి తందూరి అయితే తీసుకున్నాము. హాఫ్ అంటే 4 పీసెస్ అయితే వచ్చాయి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ ఏమో తీసుకున్నాము. నాన్ వెజ్ అంటే మేము ఇంట్లో అందరము తింటాము. ఎక్కువగా పిల్లలకి ఏంటంటే మనం చికెన్ కాకుండా నాటుకోడి, మటను, ఫిష్, రొయ్యలు అదైతే అలవాటు చేయాలండి పిల్లలకి. నాకంటే మా వారే పిల్లలకి నాన్ వెజ్ కొంచెం అలవాటు చేస్తూ ఉంటాడు.
అలాగని వెజ్ తినరని కాదండి, వెజ్ కర్రీస్ అన్నీ కూడా అయితే తింటారు. ఏవైతే వెజ్ కర్రీస్ తినరో అవే నేనైతే వాళ్ళకి కలిపి పెట్టి మాటలు చెప్తూ పెట్టేస్తాను. ఇంకా ఆ మాటల్లో వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఎందుకో ఇలాగ షేర్ చేయాలనిపించింది. ఇంకా భోజనం అదంతా మేము తినేసిన తర్వాత లాస్ట్లో కొంచెం చల్ల చల్లగా స్ట్రాబెర్రీ ఫ్లేవర్తో ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. నేను మా పాప ఇద్దరం కలిసి. మా బాబుకి అయితే ఇవ్వలేదండి, ఎందుకో కొంచెం లైట్గా కూడా జలుబు వచ్చేసింది. ఆ జలుబు మీద ఐస్ క్రీమ్ పెడితే కొంచెం ఎక్కువగా వస్తుందని చెప్పేసి ఏం పెట్టలేదు.
మా anniversary day ఈ విధంగా అయితే గడిచిపోయిందండి. కొన్ని ఫొటోస్ అయితే దిగాము ఇక్కడైతే ఫ్యామిలీ, అలాగే నేను మా వారం కలిసి. ఎలా అనిపించింది మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను.